హాయ్ అండి, welcome to Lahari cook book. ఈరోజు చేపల పులుసు సింపుల్గా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇవి శీలావతి చేప ముక్కలు నేను వండేవి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్లో పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చింతపండును ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో తీసుకుని ఒకసారి కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత కూర వండుకునే బ్యాండిల్ తీసుకుని నూనె వేసి హీట్ అయ్యాక చిటికెడు మెంతులు, జీలకర్ర వేసుకోవాలి. ఈ మెంతుల వలన చేపల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ మరియు 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి సగం వేగాక ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న టమాటా వేసి పసుపు, ఉప్పు వేసి వేగనివ్వాలి. కరివేపాకు కూడా వేసేసి లిడ్ పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇవి వేగేలోపు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని తీసుకుని గుజ్జుని తీసుకుని పెట్టుకుందాము. నాన్ వెజ్ రెసిపీస్కి పల్లీ నూనె వాడడం వలన కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చింతపండు రసాన్ని బెజ్జాల గిన్నెలో వేసి రసం తీయడం వలన చింతపండులోని తడపలేమీ రాకుండా ఉంటాయి. వేగిన ఉల్లిపాయ ముక్కల్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేసేస్తే అడుగు పట్టేసి మాడిపోద్ది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక చేప ముక్కలను వేయాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి ఈ చేపల్లో వేసేసి ఒక నిమిషం మూత పెట్టి ఉడికించాలి. తర్వాత ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసేసాక చేప ముక్కల్ని ఒకసారి ఈక్వల్గా సరిచేసుకుని ఉడికించేసుకోవడమే. హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో 5 నిమిషాలు కూర దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. ఆయిల్ పైకి వచ్చేస్తే కూర రెడీ. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.